హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక డిఫరెంట్ రసంతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ. అలాగే మనకి గొంతులో నొప్పి, జలుబు, దగ్గు ఉన్నప్పుడు ఏం తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఈ రసంతో తిన్నాము అంటే మన పిల్లలతోటి కొంచెమైనా అన్నం తినిపించిన వాళ్ళం అవుతామండి. అలాగే వాళ్ళ జీర్ణశక్తి కూడా చాలా మెరుగవుతుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. అలాగే కొన్ని tips నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. వీడియోని అయితే అసలు స్కిప్ చేయకుండా మీరు చూడండి. మనం ఈ రసానికి కావాల్సింది శనగపప్పు, జీలకర్ర, అలాగే మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. తర్వాత వీటిని చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచాలి. తర్వాత మన పులుపుకు తగ్గట్టు చింతపండుని ఇలా జ్యూస్ లాగా చేసుకొని రెడీగా చేసుకోవాలి. అలాగే ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే రసానికి ఎక్కువ ఆయిల్ వేసుకుంటే అంత బాగుండదు. సో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, కొంచెం పసుపు, అలాగే రసానికైనా చారుకైనా మనకి టమాటా ఉంటేనే టేస్ట్ వస్తుందిగా. అలాంటప్పుడు మనం టమాటా పండు వేసుకోవాల్సిందే కదా. ఒక టమాటా పండు వేసుకొని బాగా మగ్గిపోయాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జ్యూసు, అలాగే ఈ పొడి మిశ్రమము, అలాగే కొంచెం ఇంగువ పోపు వేసుకుంటే rasam టేస్టే మారిపోతుందండి. అలా ఇంగువ పోపు, ఈ మసాలా పేస్టు, చింతపండు జ్యూసు, తగినంత ఉప్పు, కొంచెం బెల్లం వేసేసి ఈ రసాన్ని మొత్తం బాగా దగ్గరికి మగ్గించుకోవాలండి. మనం rasam అంటే కొంచెం నీళ్ళగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకు మనకి రసమానికి తగినట్లు వాటర్ వేసుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకునేటప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మనము ఈ రసాన్ని మగ్గించుకున్నాము అంటే మనకి జీలకర్ర rasam అనేది క్షణాల్లో తయారవుతుందండి. మినిమం 5 to 10 minutes లోపనే ఈ రసాన్ని ప్రిపేర్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇంకొకటండి, దీంట్లో ఒక టిప్ చెప్తా అన్నా కదా, మనం టీ పెట్టినప్పుడైనా ఇలా rasam సాంబారు చేసుకున్నప్పుడైనా అది బయటికి రాకుండా పొంగిపోకుండా మనకి అవ్వాలి అంటే మనము గుంత గంటె లాంటిది ఇలాంటి గంటెను పెట్టేసి మనం సిమ్లో ఉంచాము అంటే rasam కానీ, సాంబార్ కానీ, టీ కానీ, పాలు కానీ అవి గిన్నెను దాటుకొని బయటికి రాకుండా లోపలనే మరిగిపోతూ ఉంటాయండి. అంటే బయటికి పొంగిపోదన్నమాట. సో టిప్ నచ్చిందండి? ఈ టిప్ అయితే మీకు కంపల్సరీ యూజ్ అవుతుంది అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాంటి గంటను పెట్టాము అంటే బయటికి రాకుండా లోపలే ఉడుకుతూ ఉంటుంది, పొయ్యి అంతా అవ్వకుండా ఉంటుందండి. ఇలా rasam చేసి మన పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇచ్చాము అంటే వాళ్ళ గొంతు నొప్పిగా ఉన్నప్పుడు కాస్త ఉపశమనంగా ఉంటుంది. అలాగే పిల్లల అరుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇలాంటి చిన్న చిన్న tips కోసం, ట్రిక్స్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి.